అండి, నేను మీ K V B. Welcome to K V B handlooms. Vijayadashami సందర్భంగా మరొక సరికొత్త ఆఫర్ని మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇవి వచ్చేసి చందేరి కంచి బోర్డర్ బుటా శారీస్ అండి. ఇది చాలా మంచి ఆఫర్తో మీకు ఇవ్వడం జరుగుతుందండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఇది ఎయిటీన్ హండ్రెడ్ అండి. మనం కేవలం వెయ్యి రూపాయలకే దసరా ఆఫర్లో ఇవ్వడం జరుగుతుందండి. ఈ యొక్క కలెక్షన్ అంతా కూడా మీకు ప్రతిసారి ఓపెన్ చేసి ఫుల్ వీడియో మేము చేయడం జరుగుతుందండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఫస్ట్గా మనం శారీస్ చూసే ముందు ఇవన్నీ కూడా పక్కకు పెట్టేసుకుని వన్ బై వన్ అన్ని శారీస్ చూసేద్దామండి. ఇవన్నీ కూడా మల్టీ పీసెస్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఈ స్టాక్ ఉన్నంత వరకు కూడా మీకు ఆఫర్ అనేది వర్తబుల్ అవుతుందండి. ప్రైస్ అయితే చాలా రీజనబుల్ అండి. ఇలా మనకి కంచి బోర్డర్ వచ్చేసి గ్రాండ్గా రిచ్ పళ్ళు అనేది ఇవ్వడం జరుగుతుందండి. రిచ్ పళ్ళు వచ్చి తర్వాత లోపల శారీ ఎండింగ్ వరకు కూడా టోటల్ శారీ అంతా ఇలా బుడ్డీస్ వస్తాయండి మనకి. కలర్ వచ్చేసి రెడ్డిష్ పింక్ అండి. ఇది లోపల కూడా ఫుల్గా డిజైన్ అయితే ఇలాగా మనం ఇవ్వడం జరుగుతుందండి. మనకి దీనికి బ్లౌజ్ వచ్చేసి ఈ కాంట్రాస్ట్ కలర్, పళ్ళు కలర్ ఏదైతే ఉందో అదే కలర్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. అన్ని శారీస్ కూడా అలా కాంట్రాస్ట్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఈ యొక్క శారీస్ మీకు నచ్చినట్లయితే స్క్రీన్పై కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసినట్లయితే మీరు మీ కొరియర్ అడ్రస్కి మేము కొరియర్ చేయడం జరుగుతుందండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. దసరా స్పెషల్ ఆఫర్ సందర్భంగా ఎయిటీన్ హండ్రెడ్ శారీ మీకు కేవలం వెయ్యి రూపాయలకి ఇవ్వడం జరుగుతుందండి. ప్లస్ షిప్పింగ్ యాడ్ అవుతుందండి. కొరియర్ ఛార్జ్ అనేది మనకి యాడ్ అవుతుందండి. శారీ చూస్తారు కదా, గ్రీన్ అండి, మంచి గ్రీన్, ప్యారెట్ గ్రీన్, దానికి రెడ్ కలర్ అండి. రెడ్ కలర్ వచ్చేసి పళ్ళు వచ్చిందండి. అందులో ఇంకొక కలర్ అండి, లెమన్ ఎల్లో అండి. లెమన్ ఎల్లోకి మంచి లెమన్ ఎల్లోకి పింక్ అండి. పింక్ కలర్ రిచ్ పళ్ళు. టోటల్ శారీ బాడీ వచ్చేసి ఇలా మనకి బుటీస్ డిజైన్ అనేది పీకాకు అండ్ డాలర్ డిజైన్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. అలాగే కంచి బార్డర్ అండి. చూడండి శారీ చాలా నీట్గా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి శారీ అయితే. మీకు ఆ ప్రైస్కి అనేది చాలా రీజనబుల్గా మీరు పెట్టుబడికి కానీ ఎవరికి తీసుకున్నా సరే మీకు చాలా వర్తబుల్ అండి. ఖచ్చితంగా మీరు ఆర్డర్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి మా ఛానల్ మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, కలెక్షన్ బాగుందా లేదా అనేది కామెంట్ చేయండి. చూడండి చాలా మంచి ప్రైస్ అండి, హోల్సేల్ ప్రైజు. దసరా ఆఫర్లో కేవలం వెయ్యి రూపాయలకి ఇవ్వడం జరుగుతుందండి. డార్క్ బ్లూ కలర్ అండి, బ్లూ కలర్ పింక్ పళ్ళు అండి. ఇది రిచ్ పళ్ళు అండి. టోటల్ శారీ అంతా ఇలా మనకి బుటీస్ అనేది రావడం జరుగుతుందండి. చందేరి కంచి బార్డర్ బుటా శారీస్ అండి. పింక్ అండి, ఇది రెడ్ అండ్ పింక్ మిక్స్ అనమాట అండి. కలర్ వైలెట్ కలర్ పళ్ళు అండి. రాయల్ బ్లూ కలర్ పళ్ళు అండి ఇది, అండ్ పింక్ బాడీ అండి. ఇలా బుటీస్ అనేది మనకి లోపల శారీలో కూడా ఎండింగ్ వరకు ఇలాగా ఫుల్గా బుటీస్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి ఇది. ఖచ్చితంగా మీరు ఈ వీడియో వచ్చిన వెంటనే మీ ఫ్యామిలీకి, మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా మీరు షేర్ చేసుకుని ఈ యొక్క స్టాక్ని పర్చేజ్ చేసుకోండి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీకు స్టోర్లో ఎక్కడైనా సరే ఖచ్చితంగా టూ థౌజండ్ తీసుకుంటారండి, ఎంతకైతే తక్కువకైతే ఇవ్వలేదు ఎవరు కూడా. చూడండి, మంచి కలర్ కాంబినేషన్ అండి. ఒక గ్రీన్కి బ్లూ అండి, రాయల్ బ్లూ, మంచి కాంబినేషన్, రేర్ కాంబినేషన్ అండి. ఇలా సిల్వర్ పళ్ళు, రిచ్ పళ్ళు, కంచి బార్డర్. చూడండి ఎంత నీట్గా ఉందో. ఇందులో ఏ శారీ నచ్చినా స్క్రీన్పై కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసుకుని పంపించండి. డైరెక్ట్ మాది మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట అండి. ఉప్పాడ పట్టు, కుప్పడం పట్టు, అలాగే చందేరి, కంచిపట్టు ఇవన్నీ కూడా మగ్గాల నుంచే మా దగ్గర అమ్మడం జరుగుతుందండి. మీకు బెస్ట్ ప్రైస్కి ఇవ్వడం జరుగుతుందండి. మ్యానుఫ్యాక్చరింగ్ ధరలకే ఇవ్వడం జరుగుతుంది. మీరు డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేయొచ్చు. మాది వచ్చేసి కాకినాడ జిల్లా అండి, ఏపీ ఆంధ్రప్రదేశ్లో పిఠాపురం దగ్గర తాటిపర్తి అండి మాది. మీరు స్టోర్కి కూడా విజిట్ చేయొచ్చు. మీకు ఎటువంటి చీటింగ్ కానీ ఏమి ఉండదండి. శారీలో ఏ డ్యామేజ్ ఉన్నా, ఏ ప్రాబ్లం ఉన్నా మీకు ఎక్స్చేంజ్ అనేది ఉంటుంది. మీకు మీ కొరియర్ కూడా మీ ఇంటికి వచ్చే వరకు కూడా రెస్పాన్సిబిలిటీ మాదండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఫస్ట్ ఆన్లైన్ పేమెంట్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయొచ్చండి. చూడండి, ఈ కాంబినేషన్ మస్టర్డ్ కలర్కి వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది, చాలా వర్తబుల్ అండి, మంచి ప్రైజు. ఒకసారి మీరు ఖచ్చితంగా వన్ శారీ ఆర్డర్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఈ ప్రైజ్కి మీకు ఎక్కడా దొరకదు. మా దగ్గర ఉన్న స్టాక్ ఉన్నంత వరకే మేము ఇవ్వగలమండి. ఒక ఫిఫ్టీ పీసెస్ ఉంటాయండి. ఎక్కువగా పింక్ షేడ్లు ఉన్నాయండి ఇందులో, రెడ్ పింకు అలాగే రాణి పింకు ఉన్నాయండి. ఈ కలర్ కాంబినేషన్ వచ్చి ఎక్కువ పీసెస్ ఉన్నాయండి. మీరు పెట్టుబడికి కానీ దేనికైనా తీసుకోవచ్చు. చాలా బాగుందండి. ఈ యొక్క ప్రోడక్ట్ అనేది చాలా నీట్గా ఉంది. శారీస్ అంతా కూడా బుటీస్ అనేది డిజైన్ అనేది చాలా నీట్గా ఇవ్వడం జరుగుతుందండి. దూరం దూరంగా కాకుండా దగ్గరగా బుటీస్ ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క ప్రోడక్ట్ వచ్చేసి చందేరి కంచి బుటా శారీస్ అండి. ఇవి వచ్చేసి మీకు ప్రైజ్ ఎయిటీన్ హండ్రెడ్ అండి. మీకు దసరా ఆఫర్లో కేవలం మనం థౌజండ్ రూపీస్కి ఇవ్వడం జరుగుతుందండి. చూడండి, ఇవన్నీ కూడా స్టాక్ రెడీగా, ఈ స్టాక్ అంతా రెడీగా ఉందండి. ఈ కలర్స్ అన్నీ మీరు అన్నీ కూడా నేను ఓపెన్ చేసి చూపించాను మీకు. ఇందులో ఏది నచ్చినా సరే మీరు స్క్రీన్పై కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి పంపించండి, షేర్ చేయండి. ఎండింగ్ వరకు చూసినందుకు చాలా thank you అండి. ఛానల్ మాత్రం ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like and comment. K V B Handlooms. Thank you.